ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో ఏమీ జరగటం లేదు ఆంధ్రప్రదేశ్ లో ఆడబిడ్డ నిధి లేదు పద్దెనిమిది వందల రూపాయలు తల్లికి వందనం లేదు రైతులకు బీమా ఇరవై వేల రూపాయలు లేవు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తాను అది లేదు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో ఏమీ లేదు ఆంధ్రప్రదేశ్ లో సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు అన్నారు లేవు ఐటీ కంపెనీలు ఉన్నారు లేవు ఆరెంజ్ గార్డెన్స్ దగ్గర నుంచి ఆస్ట్రేలియాలో పనిచేస్తున్నారు లేవు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో ఓన్లీ అరెస్టులు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్ లో ఓన్లీ ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూలు ఏది వేసేల రాజధాని అంటే రాజధానిలో ఉండే వాళ్ళందరూ వేసాలు అన్నారు జగన్మోహన్ రెడ్డి భారత్ అని చెప్పి నీ పోటు చేత రెచ్చగొట్టే పనులు జరుగుతున్నారు ఆంధ్రప్రదేశ్ లో ఏం జరుగుతుంది ఏమీ జరగటం లేదు ఆంధ్రప్రదేశ్ లో ఉచిత బస్సు లేదు ఉచిత గ్యాస్ కి బడ్జెట్ కేటాయించలేదు అంగన్వాడీలకు జీతాలు పెంచలేదు పీఆర్సీ గురించి అసలు మాట్లాడనే మాట్లాడటం లేదు వంద రోజుల్లో దాని గురించి తేల్చేస్తా ఉన్నాడు అసలు ఏం జరుగుతుంది నువ్వు చెప్పినట్టు ఏమీ జరగట్లేదు ఆంధ్రప్రదేశ్ లో ఓన్లీ టీవీ డిబేట్ లో వచ్చిన చిన్న చిన్న విషయాలు తీసుకొని మిమ్మల్ని వేసి అని చెప్పి ఇప్పుడు అమరావతిలో ఉండే వాళ్ళందరినీ రచ్చగొట్టి ఇలా టైం పాస్ చేయాలి ఇంకొక నెల ఎందుకంటే ఈరోజు పన్నెండో తారీఖు కదా తల్లికి వందనం ఎంతమందికి వేస్తున్నాడో ఎవరికి తెలియకూడదు ఆ చర్చ రాకూడదు కదా అందరిని అన్నారా ఇంతకాలం నీ వీడియోలకి సీక్వెన్స్ చేసేదానికి లేకుండా నువ్వు పెట్టుకున్న ఆప్షను అక్కడే నీ దమ్ము ధైర్యం తక్కువ అని చెప్పి తెలిసిపోతున్నది అమ్మే సీక్వెన్స్ చేసేదానికంటే జనాలు ప్రశ్నిస్తారని చెప్పి సీక్వెన్స్ చేసేదానికి కూడా నువ్వు ఆప్షన్ పెట్టుకోవాలి ఇప్పుడు దొరికే సీక్వెన్స్ ఈ వీడియోకున్నది ఉన్నది కామెంట్లు ఆప్షన్ పెట్టి చూడు నువ్వు కింద వచ్చే కామెంట్లు చదువుకుని అప్పుడు కూటం ప్రభుత్వానికి సమాధానం చెప్పు సపోర్ట్ చేయి ఏం జరుగుతున్నాయి అరెస్టులు తప్ప ఇదే నీ తెలివి తల్లికి వందన ఉందా ఆడబిడ్డ నుంచి పద్దెనిమిది వందల రూపాయలు దాని గురించి వీడియోలు చేసే దమ్ము లేదా నీకు నిరుద్యోగ ప్రతి మూడు వేల రూపాయలు లేదు అడిగే అడిగేదమ్ము వాలంటీర్ ఉద్యోగాలు తీసేశాడు ఐదు వేలు ఎందుకు నేను పదివేలు ఇస్తానని చెప్పి అరిచినోడు అరిచినోళ్ళు నీకంటే గుంత ఎక్కువ చించుకొని అరిచారు మీకు ఐదు వేలు కదా పది ఇస్తాను రోడ్డు పాలు చేశారు వాలంటీర్లని ఆ ఏది ఐటీ కంపెనీలు తీసుకొస్తాడు ఏది నాలుగు ఐటీ కంపెనీల పేర్లు చెప్పు నిజంగా చంద్రబాబు నాయుడు లోకేష్ తెచ్చినాయి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయలేదా ఏదో నిన్నంగా రోడ్లు వేస్తా అన్నారు సంవత్సరం అయినాక నున్నంగా రోడ్లు వేసేదానికి బడ్జెట్ లేదా గుంతలు పుడుస్తూ వస్తున్నారా రా చూపిస్తా నీకు నేను ఎన్ని రోడ్లు రోడ్లున్నాయో ఆఫ్టర్ ఆల్ ఉచిత బస్సుకి చాలా చిన్న బడ్జెట్ అదే కేటాయించలేక కింద మీద పడుతున్నారు సంవత్సరం నుంచి అది మీ పరిపాలన కుటుంబ పరిపాలన కరోనా ఉన్నా గానీ జగన్మోహన్ రెడ్డి ఏ కుంటి సాకులు చెప్పకుండా ప్రజలందరికీ డబ్బు డైరెక్ట్ గా డిపిటీ ద్వారా వేశాడు రేషన్ ఇంటింటికి ఇస్తుంటే తీశాడు భారను ఈ రోజు లైన్ లో నిలబెడుతున్నారు రేషన్ కోసం రేపు ఫెన్షన్ల కోసం కూడా అంతేనా కదా ఒక ఫెన్షన్ తా మీరు ఓ గొంతేసుకుని నలిచిపోతే అబద్దాలు నిజాలు గావు నిజాలు అబద్దాలు కావు